హరి బోల్, రాధే రాధే. ఈరోజు నైమిశారణ్యంలో ఉన్న మరొక అందమైన టెంపుల్ చూపించడానికి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తున్నాను. ఇది టెంపుల్ మాత్రమే కాదు, వేద పాఠశాల కూడా. ఇక్కడ శుక్ల యజుర్వేదాన్ని చెప్తారు. మన ఆంధ్ర సైడ్ అందరూ కృష్ణ యజుర్వేదాన్ని నేర్చుకుంటారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా శుక్ల యజుర్వేదాన్ని నేర్చుకుంటారు. చూడండి, కోటలా ఉంది కదా టెంపుల్ చూడడానికి. మనం లోపలికి వెళ్ళంగానే మంచి వాతావరణం అండి, ఒక్కసారి ప్రశాంతంగా ఉంటుంది. ఆలయం గేట్ దాటి లోపల అడుగు పెట్టగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఇటు ఎడమవైపు కనబడుతున్నదేమో వేద పాఠశాల భవనం, కుడివైపు కనబడుతున్నది దేవాలయం. దేవాలయం చూడడానికి గోల్డ్ కలర్లో చాలా అందంగా ఉంది పాలరాతితో. ఆలయంలోకి వెళ్తే ఆ మనశ్శాంతిని మాటల్లో వర్ణించలేం. చూస్తున్నారు కదా, ఇదంతా వేద పాఠశాల యజ్ఞశాల. పదండి ఆలయంలోకి వెళ్ళి మీకు స్వామిని, స్వామితో పాటు ఇంకా అక్కడున్న విగ్రహాలన్నింటినీ పరిచయం చేస్తాను. ఆలయం కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వేద విద్యార్థులు అక్కడ వాళ్ళు అప్పటి వరకు నేర్చుకున్న వేదాన్నంతా మళ్ళీ వాళ్ళు వేస్తున్నారు. చూసారా, ఇదంతా గోల్డ్ కలర్లో కనబడుతున్న గోల్డ్ కాదండి, కేవలం గోల్డ్ కలర్ మాత్రమే. చూడండి, జగన్నాథ స్వామి, సుభద్రాదేవి, బలభద్రుడు ఎంత అందంగా కనబడుతున్నారు. ఎక్కడైనా జగన్నాథుని చూస్తే మనసు ఇట్టే రమించిపోతుంది. జగన్నాథుడికి అంత పెద్ద పెద్ద కళ్ళు ఎందుకంటే భక్తుల ఆకలి గమనిస్తూ ఉంటాడంట జగన్నాథుడు. పూరిలో కూడా స్వామివారి కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి కదా. ఇదిగోండి జయ విజయులు, వైష్ణవ ఆళ్వార్లు, ఆచార్యులు. ఈ పక్కనే ఉన్న ఆలయంలో విఖనస మహర్షి, రామానుజాచార్యులు, శటగోపాచార్యులు దర్శించుకున్నారు కదా వీరిని కూడా. ఇకపోతే ఆలయం పైనంతా కూడా విష్ణుమూర్తికి సంబంధించిన విగ్రహాలు, అలాగే పూర్వాచార్యుల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించుకున్నారు. చూస్తుంటే బంగారపు తాపడం చేయించినట్లుంది. పాలరాయి పైన బంగారమా అన్నట్లుగా ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ, రాధాదేవి, నారాయణుడు, మాధవుడు, ఆంజనేయ స్వామివారు, మన గరుడాళ్వార్. చక్కగా అన్ని విగ్రహాలు కూడా యజ్ఞోపవేతం వేసి ఉంచారు. కానీ ఆలయాన్ని ఇంత నీట్గా మెయింటైన్ చేసే విషయంలో మాత్రం చెప్పుకోవచ్చండి. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. మరొక్కసారి స్వామిని, అమ్మవారిని దర్శనం చేసుకోండి. అసలు చూస్తుంటే వెళ్ళి హత్తుకోవాలి స్వామిని అనిపిస్తుంది. నీకోసమే నేను ఇక్కడ ఉన్నాను, రా చేతులు జోడించన్నట్టు ఎంత బాగున్నారు స్వామి. పైగా ఉత్సవ విగ్రహాలు కూడా చూడండి. సుభద్రమ్మ ఎంత చక్కగా నవ్వుతుందో కదా.
స్వామికి పక్కగా నిలువుగా చెక్కలా ఉన్నది సుదర్శన చక్రం. మన బలరాముడు. పాఠశాల బయట నుంచి ఇదంతా కూడా వేదం నేర్చుకునే విద్యార్థులు ఉండడానికి. ఇదండి జగన్నాథ స్వామి ఆలయ విశేషాలు.